Welcome to our channel. నేను మీ Zakir Hussain. Yes, icon star Allu Arjun గారి రెమ్యునరేషన్ ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మరొక స్టార్ ఇప్పుడు దాన్ని బ్రేక్ చేసినట్టు తెలుస్తోంది. సో దాని పూర్తి డీటెయిల్స్ ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, హాయ్, నమస్తే.
నమస్తే జకీర్.
ఎస్ సార్, అయితే ఎవరు సార్ ఆ స్టార్?
బన్నీ గారు ఇంతవరకు 300 కోట్ల వరకు తీసుకున్నారు అనుకుంటున్నారు. బట్ Pushpa 2కి కలిపి తీసుకున్నారు.
Yes.
బట్ అన్ని రైట్స్, అన్ని లావాదేవీలు అన్నీ కలిపి, అంటే ఆయన మెయింటెనెన్స్, ఆయన బాడీకి సంబంధించిన కేరు, ఆ ఫిజియోథెరపిస్టులు, ఆయన పర్సనల్ అసిస్టెంట్, మేకప్ మ్యాన్, ఇవన్నీ కలిపి తీసుకున్నారు. బట్ అవన్నీ కాకుండా ఓన్లీ ఒక స్టార్కి ఇచ్చే రెమ్యునరేషన్ ఇప్పటి వరకు ఇండియాలోనే హైయెస్ట్ పెయిడ్ సూపర్ స్టార్ అవతరించాడు అని ఒక నేషనల్ ఛానల్ వ్లాగర్లో రాసుకొచ్చింది.
Yes.
అది ఎవరు అని చూస్తే దళపతి విజయ్ గారు, super star Thalapathy Vijay. So Vijay గారికి మంచి మార్కెట్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక తుపాకీ లాంటి సినిమాలతో ఆయన రెండు భాషల్లోనూ, అన్ని భాషల్లో కూడా ఒక రకంగా ఆయన మంచి మార్కెట్ సంపాదించుకున్నాడు.
ఓకే.
మరొక పెద్ద విశేషం ఏంటంటే ఇక్కడ మనకి పోకిరి సినిమా ఎంత ఇండస్ట్రీ హిట్, అది బ్లాక్ బాస్టర్, పూరి జగన్నాథ్ గారు, మహేష్ బాబు గారు వచ్చిన కాంబినేషన్లో అది తమిళ్లో రీమేక్ చేశారు.
Yes.
అక్కడ విజయ్ గారు యాక్ట్ చేశారు. అదే సినిమా మళ్ళీ హిందీలో సల్మాన్ ఖాన్తో రీమేక్ చేశారు, ప్రభుదేవ్ గారు డైరెక్టర్. సో జనాలందరికీ తమిళ సినిమా అన్నట్టుగానే చాలా వరకు రీచ్ అయింది. అది యాక్చువల్గా మూల కథ తెలుగు అని తెలియదు.
Okay.
సో అట్లాంటి నేపథ్యంలో ఓకే, ఇది తమిళ సినిమా, దళపతి గారి సినిమా, విజయ్ సినిమా అన్నట్టు కొంతమంది అనుకున్నారంట. కానీ అది కరెక్ట్ కాదు, తెలీదు, ఏం చేస్తాం, తమిళలో అలా మార్కెట్ చేసుకున్నారు.
Yes.
బట్ మనకి ఇప్పుడు ఉన్న మార్కెట్ తమిళ కన్నా మించిపోయారు అనుకోండి, మన తెలుగులో వేరే విషయం.
Yes sir, అవును.
బట్ పోటీతత్వం వాళ్ళకి ఎక్కువ, కంపారిజన్ ఎక్కువ తమిళ వాళ్ళకి.
ఎస్.
సో అలాంటి సందర్భాల్లో వాళ్ళు కూడా మాకు మార్కెట్ ఉంది ఇంత అని చెప్పి ఆ తర్వాత నుంచి మెల్లమెల్లగా ఆయన తుపాకీ లాంటి సినిమాలు, మాస్టర్ లాంటి సినిమాలు హిట్ అవ్వడంతో ఆయన కూడా మార్కెట్ బాగా పెరిగింది. తమిళ్లో రజనీకాంత్ గారు ఒకానొక టైంలో రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, ఫ్యాన్స్తో కూడా మీటింగ్ పెట్టారు.
అవును.
కానీ 2-3 సార్లు మీటింగ్ పెట్టి అనౌన్స్ చేస్తారన్న టైంలో మళ్ళీ ఆయన ఒపీనియన్ మార్చుకున్నారు. ఆ తర్వాత ఒంట్లో బాగాలేకపోవడం, హాస్పిటలైజ్డ్ అవ్వడం, చాలామంది విమర్శించారు, వద్దు నిన్ను ఎంతగా అభిమానిస్తున్నారు, ఆ నోరులో ఇప్పుడు మళ్ళీ నేను తిడతాయి, వద్దులే అన్నట్టుగా చెప్తే ఆయన డ్రాప్ అయిపోయాడు ఆయన.
ఎస్. ఎస్.
సో ఆయన చిరంజీవి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా ఆయన రావాలనుకున్నాడని కూడా ఒక వార్త ఉంది, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ. సో అట్లాంటి నేపథ్యంలో రజనీకాంత్ గారు కొంచెం సైలెంట్ అయిన తర్వాత ఈయన ఇంకాస్త ఊపందుకున్నాడు, సూపర్ స్టార్గా అవతరించాడు.
ఎస్.
అంటే నెక్స్ట్ జనరేషన్కి అంత అజిత్ గారు కూడా సినిమాలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపరు, అలాగని రాజకీయాలు ఇంట్రెస్ట్ చూపరు. ఆయన ఇప్పుడు రేసులు, ఆయన పర్సనల్ లైఫ్, టూర్లు తిరగడం ఇట్లాంటివి చూస్తాడు ఆయన.
Yes sir.
సో ఆ టైంలో ఈయన మంచి సూపర్ స్టార్గా ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఇప్పుడు హైయెస్ట్ పెయిడ్ అనుకుని ఎందుకు అనుకుంటున్నారంటే, ఆయన ఆల్రెడీ టీఎంసీ ఏదో ఒక తమిళ ముట్రేక కగజం అని ఏదో ఒక పార్టీ పెట్టాడు. రేపు 2026లోనే ఎలక్షన్స్, నెక్స్ట్ ఇయరే తమిళనాడులో అసెంబ్లీ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
Yes. ఓకే.
దానికి ఆ పార్టీ పెట్టి పోటీ చేయబోతున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా అవ్వాలని కూడా చాలామంది ఆయన ఫ్యాన్స్ ఇప్పటికే హోర్డింగ్లు, పోస్టర్లు పెడుతున్నారు.
ఓకే.
సో ఒకవేళ అలాగానైతే నెక్స్ట్ ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ వచ్చే ముందే ఈయన సినిమా ఒకటి రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అదే వినోద్ అని ఒక దర్శకుడితో ఒక కథ అనుకున్నారట.
Okay.
Jananayagan అంటే జనాల యొక్క నాయకుడు అని, అసలైన నాయకుడు అని.
ఓకే.
సో ఖచ్చితంగా జననాయగన్ అంటేనే టైటిల్లోనే మనకు అది పొలిటికల్ ఒక Cinema అని అర్థమైపోతుంది.
Yes. అవును. పబ్లిక్ కూడా సంబంధించింది.
ఎస్, ఎట్లాగో ముందుకి ఎలక్షన్స్ ఉన్నాయి, పాలిటిక్స్లో ఎంటర్ అయ్యాడు ఆయన. సో అలాంటి సందర్భంలో ఇలాంటి సినిమా మరికొంచెం ప్యాడింగ్ అవుతుంది, యాడ్ అవుతుంది. సో దానికి బాగా ప్లాన్ చేసి మంచి ప్రొడ్యూసర్స్ అందరినీ యాడ్ చేసుకుని పెట్టుకొని సినిమా తీస్తున్నాడు. సో దాని బడ్జెట్ కూడా ఎక్కువే. బట్ ఇతని రెమ్యునరేషన్ ఓన్లీ స్ట్రైట్ అవే, పలానా ఏరియా, పలానా షేర్స్, అన్నీ ఇంక్లూడింగ్ అందులోనే ఫుడ్ ఇవన్నీ కాకుండా స్ట్రైట్ అవే ఓన్లీ రెమ్యునరేషన్ 275 కోట్లు అట.
ఎస్. ఎస్ సార్, అయితే అసలుకి ఈ రెమ్యునరేషన్ నిజంగా 200, 300 కోట్లు అసలు మిడిల్ క్లాస్ వాడు సినిమా చూడగలుగుతాడంటారా?
ఇప్పుడు ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. మరి అదే ఇప్పుడు మంచి క్వశ్చన్, మంచి క్వశ్చన్.
బడ్జెట్ కూడా పబ్లిక్ మీద కూడా ఎక్కువ పడుతుంది కదా.
ఎందుకంటున్నాను మంచి క్వశ్చన్ అని, నిన్న లేదు మొన్న దిల్ రాజు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, హీరోలు మార్కెట్ పెంచుకొని ఒక దీంట్లో మూసలో ఉన్నారు, బట్ అది థియేటర్లో ఒకలాగా ఆడుతుంది, నాన్ థియేటర్లో ఒకలాగా ఆడుతుంది అని చెప్పారు. అలాంటి సందర్భాల్లో మనం ఈ మార్కెట్ని ఎలా డిసైడ్ చేయగలం?
ఎస్.
ఒక్కొక్క సినిమా థియేటర్లో ఆడట్లేదు, బట్ ఓటీటీలో ఆడుతుంది. ఒక్కొక్క సినిమా థియేటర్లో సూపర్ హిట్, ఓటీటీలో వచ్చేసరికి అసలు ఆడడమే లేదు. ఎట్లా చెప్పగలం? ఓటీటీ, శాటిలైట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మార్కెట్ డిసైడ్ చేయలేకపోతున్నాం.
ఎస్.
అనవసరంగా పెంచేసి ప్రొడ్యూసర్కి ఇబ్బంది కలుగుతుంది. ప్రొడ్యూసర్ అనేవాడు లేని పరిస్థితి వచ్చేస్తుంది. ప్రొడ్యూసర్స్ ఒక రేంజ్కి వెళ్ళిపోయాక ఆ మినిమం 100 కోట్లు అయితే సినిమా అంటే ఇంక ప్రొడ్యూసర్ ఎవడు ఉంటాడండి? ఇప్పటివరకు లక్షల్లో కూడా సినిమా పెట్టి తీసిన వాళ్ళు ఉన్నారు. మరి 100 కోట్లు అంటే ఎవడు తీయగలడు? ఏదో పెద్ద పెద్ద దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, సురేష్ బాబు అటువంటి వాళ్ళే తీయగలరు, దత్తు గారు లాంటి వాళ్ళు.
ఎస్.
చిన్న ప్రొడ్యూసర్ మరి బతకనివ్వరా?
అవును.
సో అట్లాంటి పరిస్థితులు రావాలంటే హీరోలు తగ్గాలి, ప్రొడ్యూసర్లు తగ్గాలి, దర్శకులు కూడా తగ్గాలి. కాస్ట్ కటింగ్ తగ్గించుకుంటూ, అందులో ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీ ఉందండి, అలాంటి కోట్లు కోట్లు పెట్టి తీయట్లేదే.
ఎస్.
కానీ మంజుమల్ బాయ్స్ అనేదో సినిమా వచ్చింది, ఎంత హిట్ అయింది అది?
ఎస్.
ఒక ఊపు ఊపేసింది. ఓటీటీలో అయితే హైయెస్ట్ కలెక్షన్స్ అదేనంట, మంజుమల్ బాయ్స్.
ఎస్. ఎన్ని కోట్లు ఉన్నా కానీ సో సినిమా టికెట్ కూడా ఎంత పెంచినా కానీ సో ఆ మార్క్ అనేది తగ్గట్లేదు సార్, ఇయర్ ఇయర్కి మూవీ మీద పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది. ఎస్, పెరిగిపోతుంది. చూసే థియేటర్కు చూసే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. మరోవైపు సింగిల్ స్క్రీన్ which close అయిపోతున్నాయి.
కదా. ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. సో వీటన్ని దృష్టి పెట్టుకుని దిల్ రాజు గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, దానికి దిల్ రాజు గారు మెట్టు తగ్గిచ్చారు, నితిన్ గారు కూడా దానికి యాక్సెప్ట్ చేయడం అది నితిన్ గారు గొప్పతనం.
ఎస్. అవును.
హీరో నితిన్ కూడా మంచిగా, అంతే కదా, తప్పే ఉంది ప్రపోర్షనేట్గా. ఇప్పుడు ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది? ఒక 2 సినిమాలు చేస్తే 4 పైసలు వస్తాయి, నలుగురు వినోదం వస్తుంది, ఒక 100 మందికి పని దొరుకుతుంది.
Yes.
లేదు నాకు ఎంత రెమ్యునేషన్ ఇస్తే చేస్తాను చెప్పలేం. ఇప్పుడు లేదు ముందే మాట్లాడుకోండి, సార్ నాకు ఎంత రెమ్యునేషన్ ఇవ్వండి, లాభాలు నాకు ఎంత పర్సంటేజ్ ఇవ్వండి, అది బెటర్ కదా.
Yes. Yes.
So ఈ నెక్స్ట్ రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆ OTT rights, theatrical rights, audio rights, satellite rights వేటితో సంబంధం లేకుండా స్ట్రైట్ అవే 275 కోట్ల రెమ్యునరేషన్కి మాట్లాడుకున్నాడంట. ఎందుకు నెక్స్ట్ రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నాడు? ఖర్చు పెట్టాలంటే రాజకీయాల్లో ఖర్చు అవసరం. ఇవాళ రేపు ఆ మహేష్ బాబు గారు బిజినెస్ మ్యాన్ సినిమా ప్రకారం ఒక నీ లోక్సభ నియోజకవర్గానికి పోటీ చేయాలంటే 50 కోట్లు అన్నారు. కానీ ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ నియోజకవర్గం కూడా మినిమం 30 నుంచి 50 కోట్లు కూడా ఖర్చు అయిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
కావాలని ఇప్పుడు లోకేష్ గారు పోటీ చేసిన మంగళగిరి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన ఆయా నియోజకవర్గాల పరిధిలో ఇంకాస్త ఎక్కువ ఖర్చు అయింది ఒక్క నియోజకవర్గానికి. అంటే ఆయన ఎలాగైనా ఓడగొట్టాలి, ఆయన లాంటి పేరు పెట్టి ఆయన లాంటి సింబల్ పెట్టి ఓడించాలనే తపనతో చాలా ప్రయత్నించాలి కూడా అప్పటి ప్రభుత్వం వాళ్ళు.
ఓకే.
బట్ అవేమీ జరగలేదు, పప్పులు ఉడకలేదు అనుకోండి. చెప్తున్నా, అలాంటి సందర్భంలో ఎంత ఖర్చు అవుద్ది? 30 కోట్లు అనుకుంటే 50 కోట్లు అవ్వచ్చు, 100 కోట్లు కూడా అవ్వచ్చు. సో అలాంటి సందర్భంలో ఆయన ముందుగానే వాటి వేటితో సంబంధం లేకుండా ఇంకా రాజకీయాల్లోకి ఎంటర్ అయిపోయే ముందు సినిమాలు ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాడు కాబట్టి అంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. అది మా హీరోకి సరైన రెమ్యునరేషనే, అంత నాయకుడు కాబట్టి కంపల్సరీగా ఉంది, ఆయనకి ఇంకేమి సైడ్ ఇవి లేవు అన్నట్టుగా వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ కార్యకర్తలు చెప్తున్నారు. కానీ ఏదైనా మొత్తం మీద అది టూ మచ్ రెమ్యునరేషన్ అని నా అభిప్రాయం. ఆ Impact అంటే మళ్ళీ ప్రజల మీద పడుతుంది మీరు అన్నట్టు, Ticket రేట్లని, ఆ ఆటో స్టాండ్లని, ఆ సమోసాలని, కూల్ డ్రింక్లని అన్నీ పడతాయి.
Okay. Yes. Yes.
దీన్ని ఎప్పుడు మార్చాలి, ఎవరు మార్చాలి, అంతే.
Yes. Okay. Okay sir, thank you.
Thank you.